ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం నూతన కార్యనిర్వహణ అధికారిగా వెండ్ర త్రినాధరావు పదవి బాధ్యతలు స్వీకరించారు. ముందుగా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకుని అనంతరం వేద పండితుల వేద మంత్రం వచ్చారని నడుమ వేద ఆశీర్వచనం స్వీకరించి కార్యనిర్వహణ అధికారిగా ప్రస్తుత కార్యనిర్వహణ అధికారి కె రామచంద్ర మోహన్ వద్ద నుండి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అన్ని విభాగాలు పరిరక్షిస్తారని తెలిపారు.
కెపాసిటీ మొత్తం కెపాసిటీ.
మళ్ళీ వస్తాను.
వచ్చేస్తున్నాను. ఇక్కడే వచ్చేస్తున్నాను. పక్కన. వచ్చేస్తున్నాను. మేడం గారు వస్తారండి. మేడం గారు వస్తే చేసేస్తాను.
సార్, ఇలా చూడండి సార్.
మేడం వచ్చేస్తున్నాను. ఓకే, అదే ఫోన్ చేస్తాను. చేస్తాను. అలా అలా వచ్చేస్తాను. వచ్చేస్తాను. వస్తారా సార్? 10:30 అంటే 10:15 కల్లా మొదలెడతాం అన్నారు. మేడం గారు బయలుదేరిపోయారట. ఒకసారి.
Incoming call from P. Prasad.